హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవేంటో చూడండి, వైజాగ్ నుండి మా చిన్నన్నయ్య పంపించారు సీతాఫలాలు. మా దగ్గర ఎన్నున్నా అన్నగారు పంపించారంటే ఆనందం మామూలుగా ఉండదు కదా. మా అబ్బాయికి చూపిస్తున్నాను చూడు, మా అమ్మ ఉన్న దగ్గర చెట్టు ఇది, మా అమ్మ పంపించింది అంటే చూస్తున్నాడు మా అబ్బాయి. బాగుంది సీతాఫలం, బాగా మొగ్గింది. కళ్ళు తెరవగానే కొంచెం గట్టిగా ఉంటుండగానే ప్యాక్ చేశాడనమాట. మా అత్తగారి ఇంటి దగ్గర కూడా 4 చెట్లు ఉన్నాయి కానండి, మేము సమయానికి వెళ్ళకపోవడం వలన ఎక్కువ కాయలు తినలేము. ఎప్పుడైనా వెళ్తే మొన్న ఒక 10 కోసాను కానీ అవి నాకు సరిగా పలకానికి రాకుండా కోయడం మూలన ముగ్గలేదు. ఇదిగోండి మా అబ్బాయి తినమంటే ఆటలాడుతున్నాడు. మరి మీరు సీతాఫలాలు బాగా తింటున్నారా? ఓం నమస్తే.